హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. ఆంధ్రప్రదేశ్లో కొత్త ఏడాది మొదటి రోజున మంచి నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. రెండు వందల నలభై నాలుగు పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. Junior assistant, computer assistant, store keeper, office subordinate లాంటి ఉద్యోగాలు అయితే ఉండడం జరిగింది. డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను, వీడియోని చివరి దాకా అయితే చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అప్లై లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇంట్రెస్ట్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి. మనకు ఈ నోటిఫికేషన్ థర్టీయత్ డిసెంబర్ రిలీజ్ చేశారు. దీనికి సంబంధించి దరఖాస్తు చేయడానికి ఒకటి ఏదైతే మనకు జనవరి నుండి పది జనవరి వరకు అవకాశం అయితే ఉంది, పదో తేదీ వరకు అవకాశం ఉంది. దీనికి సంబంధించిన ఫైనల్ అపాయింట్మెంట్ ఆర్డర్స్ వచ్చి ఇరవై ఫిబ్రవరి అయితే మనకైతే సబ్మిట్ చేస్తామని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ చాలా రకాల ఉద్యోగాలు ఉన్నాయి. లైక్ మనకు కొన్ని కొన్ని కేటగిరీస్లో అన్నీ కలుపుకొని చూసుకుంటే దాదాపు ఇరవై తొమ్మిది రకాల ఉద్యోగాలు ఉన్నాయి. మనకు కాంట్రాక్ట్ బేసిస్లో నూట ఏడు, అవుట్సోర్సింగ్ బేసిస్లో నూట ముప్పై ఏడు, టోటల్గా రెండు వందల నలభై ఏడు పోస్టులు అవుట్సోర్సింగ్ మరియు కాంట్రాక్ట్ విధానంలో భర్తీ అయితే చేస్తున్నారు. అత్యధికంగా మనం చూసుకుంటే జూనియర్ అసిస్టెంట్ ఇరవై ఆరు, జనరల్ డ్యూటీ అటెండర్ అరవై రెండు, ఆఫీస్ సబార్డినేట్ ఇరవై ఎనిమిది పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఈ విధంగా చాలా రకాల ఉద్యోగాలు ఉన్నాయి. మీకు ఏ ఉద్యోగాలు ఇక్కడ ఇంట్రెస్టెడ్, అలాగే మీరు దేనికి ఇక్కడ ఎలిజిబుల్ అనేది చూసుకొని అప్లై చేయండి. ఎమర్జెన్సీ మెడికల్ టెక్నీషియన్ ముప్పై ఐదు వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగింది. అలాగే అనస్థేషియా టెక్నీషియన్ సంబంధించి ఒక పది వ్యాకన్సీస్ అయితే ఉండడం జరిగింది. సో ఇవన్నీ చూడండి. ఈ ఉద్యోగాలు మనకు ఎక్కడ నుండి రిలీజ్ చేశారు అని చూసుకుంటే మనకు అల్లూరి సీతారామరాజు డిస్టిక్ నుండి అయితే రిలీజ్ చేయడం జరిగింది. మీ జిల్లా పేరునైతే కామెంట్ చేయండి. మీ జిల్లాకు సంబంధించి ఎటువంటి నోటిఫికేషన్ వచ్చినప్పుడు మీకు అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో అల్లూరి సీతారామరాజు జిల్లాలో పాడేరులో ఏదైతే కొత్తగా వైద్య కళాశాల, ప్రభుత్వ హాస్పిటల్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. సో దానికోసం ఈ రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. మొత్తం వైద్య కళాశాల కోసం పన్నెండు కేటగిరీల్లో అరవై నాలుగు పోస్టులు, జనరల్ హాస్పిటల్లో ఇరవై నాలుగు కేటగిరీల్లో నూట ఎనభై పోస్టులు అయితే భర్తీ చేస్తారు. రెండు రెండు వందల నలభై నాలుగు పోస్టులు టోటల్గా భర్తీ అయితే చేస్తున్నారు. అప్లికేషన్స్ వచ్చి పది జనవరి సాయంత్రం ఐదు లోపల పాడేరు ఏదైతే మెడికల్ కాలేజీలో ప్రిన్సిపల్కి అయితే సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. డైరెక్ట్గా కానీ పోస్ట్ ద్వారా కానీ సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. సో డీటెయిల్గా మీకు నోటిఫికేషన్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, చూడండి. దాని తర్వాత దాని అర్హతలు కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. స్టోర్ కీపర్కి ఏదైనా డిగ్రీ అయితే ఉండాలి, కంప్యూటర్ అసిస్టెంట్కి డిగ్రీ ప్లస్ పీజీడీసీఏ ఉండాలి, జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు ఏదైనా డిగ్రీ అర్హత ఉండే ఉండాలి, ల్యాబ్ అటెండర్కి టెన్త్ అర్హత ఉండాలి, ల్యాబ్ టెక్నీషియన్కి డిఎంఎల్టీ, బిఎస్ఎం బీఎస్సీ ఎంఎల్టీ ఉండాలి, ఆఫీస్ సబార్డినేట్కి టెన్త్ ఉండాలి. సో ఈ విధంగా ఫార్మసిస్ట్కి డి ఫార్మసీ, బి ఫార్మసీ ఉండాలి, ప్లంబర్కి ఐటీఐ అయితే చేసి ఉండాలి, స్టోర్ అటెండర్కి టెన్త్ టెన్త్ క్వాలిఫికేషన్ ఉండాలి. సో టోటల్గా చూసి అర్హత ఉన్న ఉద్యోగాలకు దరఖాస్తు చేయండి. మినిమం ఏజ్ వచ్చి ఎయిటీన్, మ్యాక్సిమం వచ్చి ఫార్టీ టూ.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్కి టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. Fees payment government medical college Paderu పేరు మీద, సో ప్రిన్సిపల్ పాడేరు గవర్నమెంట్ కాలేజ్ మీద తీయాల్సి అయితే ఉంటుంది. O C candidates one fifty, B C candidates hundred, S C, S T, physically handicap వచ్చి ఫీజు నుండి ఎగ్జామ్టెడ్. టోటల్ ఇన్ఫర్మేషన్ చూసి మీకు ఇక్కడ అర్హత ఉంటే అప్లై చేసుకోండి. విద్యార్హత మార్కుల ఆధారంగా ఈ పోస్టులు అయితే ఎంపిక చేస్తారు. సో మీకు అప్లికేషన్ ఫామ్ కూడా నోటిఫికేషన్లో పెట్టారు. ఫిల్ చేసి పదవ తేదీ లోపల ప్రిన్సిపల్ మెడికల్ కాలేజ్ పాడేరు వాళ్ళకి సబ్మిట్ చేయండి. సో మీకు అప్లికేషన్ ఫామ్తో పాటు ఏమేమి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలనేది కూడా క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ చెక్ లిస్ట్ ఉంది. ఆ చెక్ లిస్ట్ డౌన్లోడ్ చేసుకుని దాన్ని కూడా సిగ్నేచర్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. చాలా మంచి అవకాశం అండి, యూటిలైజ్ చేసుకోండి. Thank you for watching. Notification పూర్తి వివరాలు అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది.